మార్కు సువార్త 3. యేసు మరోసారి సమాజమందిరంలో ప్రవేశించాడు. అక్కడ చెయ్యి చచ్చుబడిపోయిన వాడొకడు ఉన్నాడు. అక్కడివారు ఆయన మీద నేరం మోపే ఉద్దేశంతో యేసు విశ్రాంతి దినాన ఆ మనిషిని బాగుచేస్తాడేమో అని జాగ్రత్తగా గమనిస్తున్నారు. యేసు ఆ చెయ్యి చచ్చుబడిపోయిన వాడితో, ఇటు వచ్చి అందరి ముందు నిలబడు అన్నాడు. అప్పుడు ఆయన వారితో, విశ్రాంతి దినాన మేలు చేయడం ధర్మమా? కీడు చేయడమా? ప్రాణాన్ని రక్షించడం ధర్మమా? చంపడమా అని అన్నాడు. అందుకు వారు ఏ జవాబూ చెప్పలేదు. వారి కఠిన హృదయాలను బట్టి ఆయన నొచ్చుకుని, కోపంతో రగిలిపోతూ అందరి వైపూ చూశాడు. ఆ చెయ్యి చచ్చుబడిపోయిన వాడితో, నీ చెయ్యి చాపు అనగానే వాడు చెయ్యి చాపాడు. వెంటనే అతని చెయ్యి పూర్తిగా బాగైపోయింది. అప్పుడు పరిసయ్యులు బయటకు వెళ్ళి, హేరోదు రాజు మనుష్యులతో కలిసి యేసుని చంపడానికి కుట్ర పన్నారు. యేసు తన శిష్యులతో కలసి గలిలయ సరస్సు వెంబడి వెళ్తూ ఉన్నాడు. గలిలయ, యూదయ ప్రాంతం నుండి వచ్చిన చాలామంది ప్రజలు ఆయన వెంట వెళ్లారు. యేసు చేస్తున్నవన్నీ విని చాలామంది ప్రజలు యూదయ, యెరూషలేము, ఇదూమియ ప్రాంతాల నుండి, యొర్దాను నది అవతలి నుండి తూరు, సీదోను ప్రాంతాల నుండి ఆయన దగ్గరికి వచ్చారు. ప్రజలు ఎక్కువమంది ఉన్న కారణంగా వారు తన మీద పడకుండా ఉండాలని తన కోసం ఒక పడవ సిద్ధం చేయమని ఆయన తన శిష్యులతో చెప్పాడు. ఆయన చాలామందిని బాగుచేశాడు. అందువల్ల రోగులందరూ ఆయనను తాకాలని ఆయన దగ్గరికి తోసుకొస్తున్నారు. దయ్యాలు పట్టినవారు ఆయనను చూడగానే, ఆయన ఎదుట నేలపై పడిపోయి, నీవు దేవుని కుమారుడివి అని కేకలు వేశారు. యేసు తానెవరో తెలపవద్దని దయ్యాలకు ఖండితంగా ఆజ్ఞాపించాడు. తరువాత యేసు కొండ ఎక్కి వెళ్లి తనను ఎవరు అనుసరించాలని ఆయన కోరుకున్నాడో వారిని పిలిచాడు. వారు ఆయన దగ్గరికి వచ్చారు. తనతో ఉండడానికి, సువార్త ప్రకటనకు పంపడానికి ఆయన 12 మందిని నియమించాడు. వారికి అపొస్తలులు అని పేరు పెట్టాడు.
రోగాలను బాగుచేయడానికి, దయ్యాలను వెళ్ళగొట్టడానికి వారికి అధికారం ఇచ్చాడు. వారి పేర్లు సీమోను, జెబెదయి కుమారుడు యాకోబు, అతని సోదరుడు యోహాను, అంద్రేయ, ఫిలిప్పు, బర్తొలొమయి, మత్తయి, తోమా, అల్ఫయి కొడుకు యాకోబు, తద్దయి, కనానీయుడైన సీమోను, యేసును పట్టి ఇచ్చిన ఇస్కరియోతు యూదా. తరువాత యేసు, ఆయన శిష్యులు ఒక ఇంటికి వెళ్లారు. మళ్లీ అక్కడ చాలామంది ప్రజలు గుమికూడారు. కాబట్టి వారికి భోజనం చేయడానికి కూడా వీలు లేకపోయింది. ఇది తెలిసిన యేసు కుటుంబీకులు ఆయనను పట్టుకుని ఇంటికి తీసుకు వెళ్లడానికి వచ్చారు. ఎందుకంటే కొందరు ఈయనకు మతి స్థిమితం లేదు అన్నారు. యెరూషలేము నుండి వచ్చిన ధర్మశాస్త్ర పండితులు, బయల్జెబూలు ఇతణ్ణి ఆవహించాడు. ఆ దయ్యాల అధిపతి సహాయంతోనే దయ్యాలను పారదోలుతున్నాడు అన్నారు. యేసు వారిని తన దగ్గరికి పిలిచి, ఉదాహరణల రూపంలో ఇలా అన్నాడు: సైతాను సైతానును ఎలా వెళ్ళగొడతాడు? చీలికలు వచ్చిన రాజ్యం నిలబడదు. చీలికలు వచ్చిన కుటుంబం నిలబడదు. అలాగే సైతాను తనకు తానే విరోధంగా ఉంటే వాని అధికారం అంతమవుతుంది గదా. నిజానికి ఒక బలవంతుడి ఇంట్లో దొంగతనం చేయాలంటే మొదట అతణ్ణి కట్టివేయాల్సిందే. నేను మీతో ఖచ్చితంగా చెప్పేదేమంటే, మనుష్యులు చేసిన అన్ని పాపాలను, వారు పలికే దైవ దూషణలను దేవుడు క్షమిస్తాడు. కాని పరిశుద్ధాత్మను దూషించినవాణ్ణి దేవుడు ఎన్నడూ క్షమించడు. అలా చేసేవాడు శాశ్వత పాపం చేసిన దోషంలో ఉంటాడు. ఆయనకు దయ్యం పట్టింది అని వారు అన్నందుకు ఆయన వారితో ఇలా చెప్పాడు. అప్పుడు యేసు తల్లి, ఆయన సోదరులు అక్కడికి వచ్చి, బయట నిలబడి యేసు కోసం కబురు చేశారు. యేసు చుట్టూ చాలామంది ప్రజలు ఉన్నారు. వారు ఆయనతో, నీ తల్లి, సోదరులు బయట నీ కోసం చూస్తున్నారు అన్నారు. ఆయన వారితో, ఎవరు నా తల్లి? ఎవరు నా సోదరులు? అన్నాడు. తన చుట్టూ కూర్చున్న వారిని చూస్తూ, ఇదిగో నా తల్లి, నా సోదరులు.
ఎందుకంటే దేవుని ఇష్టప్రకారం నడచుకునేవారే నా సోదరులు, నా అక్క చెల్లెళ్ళు, నా తల్లి అని అన్నాడు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.